హలో అండి, ఎలా ఉన్నారు?
మా చేతులు ఉండమని మా మేము పోతాం.
నేనైతే చాలా బాగున్నాను. ఫస్ట్ టైం ఎవరైనా మన ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియోకి ఒక చిన్న లైక్ ఇవ్వండి. మీరు ఇచ్చే ఒక లైక్ అనేది మోర్ వీడియోస్ చేయాలి అని మోటివేషన్ అయితే వస్తుందన్నమాట. మోటివేషన్ అయితే వస్తుందన్నమాట. సో ఈరోజు వచ్చేసి పొద్దున పెట్టా కదా ఒకటి vlog, అది టిఫిన్ వరకు మాత్రమే పెట్టానండి.
ఇప్పుడు లంచ్ మామ ఈయన ఈయన
ఇప్పుడు పెడుతున్నాను కదా ఇంకా. ఇప్పుడు లంచ్ వరకు మాత్రం పెడతాను. ఇప్పుడు లంచ్ అన్నది ప్రిపేర్ చేస్తాం అనమాట.
మళ్ళా నైట్ కూడా చేస్తావా వీడియో?
ఎన్నిసార్లు చేస్తాను, హోటల్ ఇది. ఇప్పుడు వీళ్ళకి లెగ్ పీసులు తెచ్చినాడు అనమాట ఆయన. వీళ్ళకి లెగ్ పీసులు, ఆయనకి మటన్ తెచ్చుకున్నాడు. నాకేం తీసుకురాలే ఇంకా.
నీకేం కావాలా?
ఇదిగోండి, లెగ్ పీసులు మ్యారినేట్ చేసి, ఇది కూర వండమంటావా లేదంటే ఊరికే ఫ్రై చేయాలా?
ఫ్రై.
ఇదిగోండి, మ్యారినేట్ చేశాను. సో దీన్ని ఒక
మా మనం ఇంట్లోనే మైనస్ తెచ్చి పెట్టుకుంటామా?
మైనసా?
Mayonnaise, mayonnaise.
దాన్ని ఫ్రిడ్జ్లో పెడతానండి. దీన్ని ఒక గంట ఫ్రిడ్జ్లో పెట్టి మటన్ కూర అయిన తర్వాత, మటన్ అన్నం అయిన తర్వాత దీన్ని నేను వేయించి ఇస్తాను మీకు, సరేనా? మటన్ అయిన తర్వాత వేయించి ఇచ్చా రాదు. ఇది వచ్చేసి మటను.
మటన్ కూడా మ్యారినేట్ చేసుకోవచ్చా? వావ్.
మటన్ అనమాట ఇది. ఇది మటనే, మీరు అనుకునేది ఏం కాదు, ఇది మటన్ అనమాట. హాఫ్ కేజీది ఇది మటనే అనమాట. మీరు అనుకున్నది అయితే అస్సలు కాదు. దీన్ని కోసి కడిగి కర్రీ చేయాలన్నమాట. ఎందుకంటే టౌన్లలో అయితే కొట్టిస్తారు, ఇక్కడ కూడా అడిగితే కొట్టిస్తారు. బట్ ఎందుకో ఈయన కొట్టించుకురాడు అనమాట. కోసుకుంటుందిలే అదే ఇంటికాడ అనేసి. అందుకే చాలా సార్లు ఫ్రిడ్జ్లో పెట్టిన, డీప్ ఫ్రిడ్జ్లో. చాలా సార్లు చాలా మంది అడిగారు ఇది ఏంటి అనుషక్క అనేసి. మీరు అదేనా? అది కాదు, ఇది జస్ట్ ఓన్లీ మటన్, మటన్ అంతే మటన్. అరు ఏంది ఇట్రా, లెగ్ పీసులు ఉన్నాయా దాంట్లో? సైడ్ రా. చూపిలేండి ఇప్పుడు ఏమి దాంట్లో ఏం పని నీకు?
Mutton, mutton.
నూనె తేది. నాకైతే అసలు ఇది పట్టుకోవాలనే భయమే, పోయాలనే భయమే. ఎందుకంటే ఎందుకురా అబ్బి, ఎందుకురా, ఎందుకు, ఏమైంది నీ చెయ్యికి? ఏమైంది చెయ్యికి? ఏమైంది ముందు?
పట్టుకో.
దగ్గర కోయాలన్నమాట ఇట్లా చిన్న చిన్న పీసెస్.
ఎటుందమ్మా పట్టుకుని అంటే?
ఎట్టుంది? జాగ్రత్త వచ్చాను, చేయి తెగుతుంది దీంతో, జాగ్రత్తగా ఉండాల. నాకు వచ్చి సచ్చే కదా కోసేకి.
ఒక్కసారి కూడా కోయలే.
అదట కోచ్చా, సగం కింద సగం మీద. ఏమైనా అయితే సరిపోతాయి ముక్కలు. చెయ్యి జారుతుంది, జాగ్రత్తగా. ఇలాంటి ఎందుకంటే కోసుకుంది కదా ఒకసారి నాకు ఇట్లానే, నేను కోస్తా ఉంటే ఫస్ట్లో కోసుకుంది చెయ్యి. ఏం మటనో ఏం పాడు దేవుడా.
అంటే ఇది ఎన్నోసారి కోయడం?
ఎన్నోసారి ఎన్నోసారి. కొత్తిమీర ఉంటే బాగుండు. ఇప్ప కొత్తిమీర దాడు.
అమ్మా, చూడు.
ఏయ్! భయపెడిచినావు కదరా.
అమ్మా, చూడు చూడు అంటే ముఖం ఎందుకు ఇట్ట పెడతావు?
నాకు దీని చూసే వాంతికి వచ్చింది అందుకు.
నాకు తెలిసి వానికి వస్తాడు కానీ నన్ను అంటూ అవి మంచిదని నువ్వు చెడ్డదని.
నా ముఖం చూపి. ఐమి మంచిది కాదు, నువ్వు షెడ్డోడివి కాదులే, ఐమి షెడ్డదే.
అంటే వాడు మంచోడు అసలు.
తల్లి ఎవరు మంచోళ్ళు కాదులే, అందరూ గబ్బోళ్ళే.
అంటే నన్ను
ఏం
అవమానిస్తున్నావు అమ్మా.
మండి ఆకు నాకు ముందే ఇది గలీజ్గుంది చేతల.
ఏం చేస్తావు? ఎటుంది మాది?
నాకు అసలు చికెన్ మటన్ అంటే నేను మూతి ముక్కు మూసుకున్నది ఆ మన దూరం పోయేదాన్ని అసలు. మా అమ్మోళ్ళ ఇంట్లో కూడా మా అమ్మ మా నాన్న ఎప్పుడు తేరు అసలు, ఎందుకంటే నేను తినను కాబట్టి. అదే చూపిస్తున్నాను, నన్ను చూపి తల్లి. నీళ్ళు ఏం రాలే అసలు. తిప్పగా ఇది కూర పొయ్యి మీద వేసి, అన్నం బియ్యం నానేసి, కూర అయిన తర్వాత మళ్ళీ చికెన్ అయితే చేస్తాను. మీరు అంతలోపే ఆడుకొని వస్తారు, ఆడుకొని రాపోండి.
ఇప్పుడు ఏం చేయాలి మేము?
ఆడుకోపోండి.
అంటే నేను కట్ చేయాలా?
ఆ, కట్ చేయండి. మటన్ అయితే చేస్తున్నాను పిల్లలకు, సారీ, ఆయనకి. చాలా రోజులు అయిపోయింది అసలు వంట చేసి, ఇంకా chicken mutton. After long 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 time post చేస్తున్నాను అనమాట చికెన్ మటన్ ఇవన్నీ. అన్ని సారికి తిరగలేనబ్బా, ఏందో పడింది దీని మీద. సారికి తిరగలేనబ్బా, అందుకే అన్ని ఉప్పు, కారము, ధనియాల పొడి, మసాలా, చికెన్ మసాలా, మటన్ మసాలా అన్నీ వేసేసినాను అనమాట. మటన్లోకి చికెన్ మసాలా ఎలా వేస్తావు అనుష అంటారా? అదేలేండి అబ్బా, చికెన్ మసాలా కాదులేండి, ఏదో ఫ్లోలో వచ్చిందిలేండి అబ్బా. దాన్ని సెంటర్ చేయమాకండి నన్ను. పసుపుతో సహా అన్నీ వేసాను అనమాట. మటన్ చాలా రకాలుగా చేస్తారు కదా, ఉప్పు పసుపు వేసి ఉడకబెట్టి చేస్తారు, లేదంటే ఎలా అయినా చేసుకుంటారు. నేను ఒక్కొక్క రోజు ఒక్కొక్కలా చేస్తానన్నమాట. ప్రజెంట్ ఉప్పు పసుపు వేసుకోకుండా ఉడకబెట్టకుండా ఇట్లా డైరెక్ట్గానే చేస్తున్నాను. డైరెక్ట్గా చేయడం వల్ల ఏం యూజ్ ఉంటుందంటే ఏమీ యూజ్ ఉండదు. ఏముంటుంది యూజ్? ఏమీ ఉండదు. తెలిసిందని మాదిరి చెప్తున్నావు కదా అనుష అంటే, ఏం తెలియకనే చెప్తున్నా అనుకోండి, అంతే కదా. మూత పెట్టి ఒక 5 మినిట్స్ ఆయిల్ పైకి వచ్చేంత వరకు. అనుష సార్లే అనుష, ఇదేమన్నా కుకింగ్ ఛానలా, వ్లాగ్ ఛానల్ కదా, అంత చెప్పాల్సిన పని లేదులే అంటారా? సర్లేండి, అయితే మీ ఇష్టం. అయితే ఇంకా దీన్ని ఒక 5 మినిట్స్ అలా ఉంచుకుందాం. వెయిట్ వెయిట్ వెయిట్, దీంతో కరివేపాకు వేయలే, మర్చిపోయినా, వేస్తా ఇప్పుడు కరివేపాకు. అబ్బా, మీ ఊర్లో కరివేపాకు ఫ్రీగా దొరుకుతా ఉందని ఎంత పడితే అంత నీ బుద్ధి ఉంటున్నంత వేస్తావు కదా అనుష అంటారా? అంతే కదా మరి, ఫ్రీగా వచ్చినప్పుడు ఏదైనా సరే వేసి పడేయాలి, ఎంతైనా సరే. కొనుక్కునింది కొంచెం వేసుకోవాలి, ఫ్రీగా వచ్చింది దండిగా వేసుకోవాలి. అది విషయం, నా ఉద్దేశం. ఎక్కడైనా కనపడుతుందా మీకు కరివేపాకు ఇందులో? చెప్పండి. ఆన్ చేసినావా?
చేసిన.
ఎందుకు చేసినావు? నేను చెప్తే కట్ చేయి. నిండిందా?
నీళ్ళు ఎప్పుడు వస్తున్నాయో, నీళ్ళు ఎప్పుడు పోతున్నాయో కూడా అర్థం కావడంలే అసలు.
అమ్మ, గోరింటాకు ఉంటుంది చూడు. ఇదో ఇక్కడ ఇక్కడ పూసుకుంటే సాయంత్రం వరకు తెచ్చుకున్నాం అనుకో, నల్లగా అయిపోతుంది. అప్పుడు మనకు మన ఐబ్రోస్ బ్లాక్ కలర్లో ఉంటాయి.
మళ్ళీ ఇది, మళ్ళీ ఇది పది కన్నా. మళ్ళీ ఇది కన్నా. పక్కన. ఏమి నాకు నీళ్ళు తాగేటాయి పక్కన. ఇట్లే ఉంటుంది అన్నమాట ఇక్కడ. పట్టేది కాదు అది.
బిందె నిండుతుంది, ఆఫ్ చేయి.
అటు బిందె ఆఫ్ చేయకు.
అప్పుడే కాదులే.
అసలు ఈ డ్రమ్ములో నీళ్ళు లేకుంటే అంతా ఈ పెద్ద బాత్రూంలోనే అనమాట. అసలు కింద ఇక్కడ డ్రమ్ములో నీళ్ళు ఉంటే ఎంత బాగుంటుంది అంటే అంత బాగుంటుంది అసలు. పట్టొద్దా నీళ్ళు?
ఫోన్ చేస్తా. జయ పట్టింది నీళ్ళు.
పట్టిందా?
ఆ.
ఇది నిండినాక చెప్పు నాకు. ఇది నిండినాక ఆఫ్ చేయి నువ్వు.
ఆ.
కట్ చేయాలి. ఒక పక్క నీళ్ళు, ఇంకా ఒక పక్క మటన్ కూర రెడీ అయిపోయింది. ఇంకా అన్నం పొయ్యి మీద వేసేసి పిల్లలకి చికెన్ వేయించాలన్నమాట. చిన్ని, ఇట్రా. పట్టుకో. కూర అయితే అయిపోయింది. అన్నం పెట్టినాను పొయ్యి మీద. ఆ నీళ్ళు రొంత పట్టేసినానంటే పిల్లలకి ఈ పక్క లెగ్ పీసులు అనేవి ఫ్రై చేసిస్తాను. అంతే, నీళ్ళు అప్పుడు ఉదయం వస్తున్నాయి, మధ్యాహ్నం వస్తున్నాయి, ఈవినింగ్ రాకుండా ఉన్నాయి. బట్ ఒక లెక్క ఉండేది మాకు, ఉదయం పొద్దున 6 ఓ క్లాక్కి, మధ్యాహ్నము ఏమంటారు?
1 ఓ క్లాక్.
1 ఓ క్లాక్ వచ్చేవి. ఇంకా ఈ నీళ్ళు ఎప్పుడు వస్తే నేను అప్పుడు వాషింగ్ మిషన్లో బట్టలు వేయాలన్నమాట. అట్లా ఉంటుంది పరిస్థితి. ఒకవేళ వర్షం పడకపోయినా ఈరోజు నేను వాషింగ్ మిషన్లో బట్టలు వేసేదాన్ని కాదు, ఎందుకంటే నీళ్ళు రావాలి కదా. 1 వీక్ బట్టలు ఉన్నాయి, అది విషయం.
పో. పో.
మా అరుగాడు తీస్తున్నాడు వీడియో ఈరోజు.
అట్లే ఉంది.
చికెన్ అంటే పిల్లలు అన్నం ఆకలి, ఆకలి, ఆకలి అంటారబ్బా నిజంగా చికెన్ అంటే. అంటే అన్నం గంజించేటప్పుడు కుళాయి తిప్పుకోండి అక్క, పైపులు కాలిపోకుండా ఉంటాయి.
మా, మా, అమ్మి పడింది. అమ్మి పడింది.
పడితే మళ్ళీ నన్ను కనపరాని. కుళాయి తిప్పుకోండి అక్క బాగుంటుందని చెప్పినారు అనమాట, పైపులు కాలిపోకుండా. సో అందుకే కుళాయి అయితే తిప్పేస్తున్నాను.
మా అమ్మికి ఇస్తావా? నాకు చేతులు బాగున్నాయి.
ఈ ఆయనకి.
నువ్వు నువ్వు. నేను రాయలే.
ఈ మరి.
నా పేరు నాయన.
కదలాకు.
నాయన.
కదలాకు. సెల్లు. అరు, సెల్లు, అరు, సెల్లు ఈ అమ్మి పైకి చూపియాలి, ఇది కురాకు పైకి చూపియాల. వద్దు, వద్దు, ఇది నచ్చది. కరివేపాకు తీసుకురా చిన్ని, కరివేపాకు తీసుకురా. ఫ్రిడ్జ్లో ఉంది చూడు డబ్బాలో. నీకు లెగ్ పీస్ వద్దా? ఇదో పొయ్యి మీద. అందుకే కదా. సరే పో. ఆఫ్ చేసినావా నువ్వు?
ఏంది?
అది ఆఫ్ చేసినావా పొయ్యి? సరే, లెగ్ పీస్ అయినాక మళ్ళీ చేస్తాము. మొత్తానికి పీసులు ఫ్రై అయిపోయినాయి. దామ్మ దగ్గర.
ఇంతసేపటి కావా?
చేయొద్దా? అవ్వద్దా?
ఎవరికి రెండు?
ఒకటి తినండి, చెరొకటి.
ఇంకొకటి.
తీ దూరం పో. అన్నం పెట్టాలా దీంట్లోకి? ఇది తిను, తిన్నాక ఒకటి వేస్తా. రెండు మిగిలిచ్చినావు మొన్న, రెండు మిగిలిచ్చినావు. డాడీ ఏం చెప్పినాడు? ఒకటి తినమన్నాడు, ఇంకోటి వేయించుకోమన్నాడు. ఒకటి ఆయన ఒకటి, నీకు ఒకటి, నువ్వు ఒకటి. మన సాయంత్రం తిందువులే నీ ఒకటి. ఆ? నీకు అన్నం పెడతా.
పెట్టు.
అన్నం పెట్టి లెగ్ పీస్ వేస్తా. ఆ? ఆయనకి ఒకటి తెచ్చినాడు డాడీ, నీకు రెండు తెచ్చినాడు, అమ్మికి ఒకటి తెచ్చినాడు లెగ్ పీస్.
చూపి.
ఇంగో. ఇది అక్కది.
చూపి.
ఇంకా ఇంకోటి ఉంది, చూపించదు నువ్వు పక్కన. ఇంకో ఇంకోటి. ఇది సాయంత్రం తిను. ఇది అక్కది. సాయంత్రం తిను అది, సరేనా?
నాకు మటన్ గ్రేవీ ఏమో. చూపిమా. అమ్మి చూపి.
ఇదోరా ఇమ్మిది ఏమ్రా?
అమ్మి, అమ్మి.
అయినా అన్నం తినద్దా? ఇట్రా తిని, ఇట్రా మటన్ తిను. ఏంది మటన్ వేయాలా నీకు నేను?
చాలా.
అబ్బో. మటన్ పులుసే ఆయనకి కూడా వేసింది నేను. అవునండి, పాపం కదా. ఏం పిల్లలరా నాయనా మీరు? అట్లుంటది అనమాట ఏది పోటీ. ఇప్పుడు నేను ఏం తినాలో ఏమో.
అబ్బ వస్తా అన్నాడు, అబ్బ వస్తా అన్నాడు.
మీరు తినపోండి సార్. అబ్బ వచ్చే పచ్చికారం పడతాయి. ఇంకా ఇన్ని రకాలు చేయలేను పో. అయినా ఏం కూరగాయలు ఉన్నాయి చేసేకి?